శ్మశాన వాటికను కబ్జాదారుల నుండి కాపాడాలని ఆరు గ్రామాల ప్రజలు ఆందోళనకు దిగారు. తిరుపతిలోని ఎంఆర్పల్లి గ్రామ ప్రజలు శ్మశాన వాటికను భూ కబ్జాదారులు ఆక్రమించుకుంటున్నారని ఆందోళనకు దిగిన ఆరు గ్రామాల ప్రజలు ఇప్పటికే సగం దాకా ఆక్రమణకు గురైందని, మిగతాది కూడా ఆక్రమించుకునేందుకు ప్రయత్నించిన వారిని అరెస్టు చేయాలని అక్కడున్న స్థానిక ప్రజలు ఆందోళనకు దిగారు. దీనిపై కమిషనర్, ఎంఆర్ఓలు వెంటనే స్పందించాలని ప్రజలు కోరారు. లేని పక్షంలో ఆందోళనకు దిగుతామని అక్కడ ఉన్న ప్రజలు తెలిపారు.
గత ఎన్నో సంవత్సరాలుగా ఇది శ్మశాన స్థలాన్ని, శ్మశానం పూడ్చుకుంటా ఉండే స్థలాన్ని ఆక్రమణ మాకు పట్టా ఉండదనేసి ఈ ఈ కాంపౌండ్ వాళ్ళంతా పడిపోయి ఉంటే ఏమే ఎమ్మెల్యే గారిని పోయి రిక్వెస్ట్ చేయడం వల్ల కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ శాంక్షన్ చేసిన తర్వాత ఈరోజు మొత్తం స్థలాన్ని అంతా క్లీన్ చేస్తే మాది స్థలం అనేసి ఒక నలుగురు వ్యక్తులు వచ్చి మా రెండు రెండు ప్లాట్లు ఉన్నాయి మాకు, నాలుగు వందల ఎనిమిది నాలుగు వందల తొమ్మిది అప్పట్లో మాకు ఎంఆర్ఓ ఇచ్చాడు అనేసి భూ కబ్జా కోసం పాల్పడుతున్నారు. ఇక్కడ ఊరు ప్రజలు, ఎంఆర్ ప్రజలు, ఊరు ప్రజలంతా దీన్ని సహించేది లేదు. దీన్ని ఎంతవరకైనా తీసుకెళ్ళేదానికి రెడీగా ఉండమనేసి ఇందు మూలంగా తెలియజేస్తాను.
సంధ్య, నేను ఎంఆర్పల్లిలో కార్పొరేటరు. ఎంఆర్పల్లి గ్రామం ఏర్పడినప్పటి నుంచి అంతకుముందు మోర్ దాన్ హండ్రెడ్ ఇయర్స్ ఇక్కడ ఒక శ్మశానం అనేది వాడుకల్లో ఉండదు. ఈ ఐదు వార్డులు కాదు, చుట్టుపక్కల పది వార్డులకి ఇదే శ్మశానము. ఉన్న ఒక్క శ్మశానం కూడా ఆక్రమణకు గురవుతా ఉంటే ప్రజలు చూస్తా ఊరుకోరండి. ఎవరైతే వాళ్ళకి పట్టాలు ఇప్పించినారో వాళ్ళని, వాళ్ళ వెనక ఉన్న వాళ్ళని అందరూ కూడా శిక్షించాలి. ఆర్డీఓ గారు, కమిషనర్ గారు ఈ విషయంలో చొరవ తీసుకొని మా ఎంఆర్పల్లి గ్రామ ప్రజలకు ఉన్న ఏకైక శ్మశానము దీన్నే వాళ్ళు ఈ విధంగా చేస్తూ ఉంటే ఎవరినన్ను వెళ్ళి అడగాలి? అధికారులే ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే ఇప్పుడు నాకు తెలిసి నాలుగు రోజుల నుంచి ఇక్కడ ప్రజలు ధర్నా చేస్తూ ఉంటారు. ఏ ఒక్కరూ కనీసం వచ్చి ఇక్కడ ఏం జరుగుతూ ఉందని ప్రజలు కనుక్కొని న్యాయం చేయాల్సింది పోయింది. ఈ విధంగా ఏ విధంగానూ మాకు ప్రజలకు సహకరించకుండా అధికారులు ప్రవర్తిస్తే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అది దగ్గర దగ్గర అరవై డెబ్బై వేల మంది ఎంఆర్పల్లి ప్రజలు ఉన్నారు. అరవై డెబ్బై వేల మంది ప్రజల సమస్యలో ఉంటే ఈ రోజు అధికారులు స్పందించకుండా వదిలేయడం అనేది ఎంతవరకు కరెక్టు? దయచేసి ఇప్పటికైనా ప్రజలందరూ ఏకమై వచ్చి మీ దగ్గర రిక్వెస్ట్ చేస్తాను, మీరు సమాధానం చెప్పనప్పుడు ఇంకా మిగతా ప్రజలందరూ కూడా కలిసి ధర్నా చేయాల్సి వస్తుంది. అంత దూరం దయచేసి తీసుకెళ్లకుండా మా సమస్యని, ఒక సమస్యని, ఈ ఇంత పెద్ద సమస్యని, ఇంతమంది ప్రజలకి అవసరమైన విషయం శ్మశానంని మీరు దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అక్రమదారులు వెంటనే వాళ్ళపైన చర్య తీసుకోవాలి. ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, కమిషనర్ మేడం గారు దయచేసి విజిట్ చేయండి. మా ప్రాబ్లమ్ని మీరు సీరియస్గా తీసుకొని ఎమర్జెన్సీ కింద తీసుకొని ప్రాబ్లమ్ని సాల్వ్ చేయండి. మేము ఓన్లీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ప్రజల తరపున. అది మీరు చేయలేని పక్షంలో మేమందరం ఏం చేయలేమండి. ఇక్కడే కూర్చొని మా శ్మశానాన్ని కాపాడుకుంటాం. మేము పోతే ఇక్కడ ఉండడానికి శ్మశానం లేదు. నేను కాదండి, మా తాతలు తాతలు నాలుగైదు తరాల నుంచి ఇక్కడే ఉన్నాం. ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగినాము. ఇప్పుడు ఈ ఊర్లో శ్మశానం మాకు లేదు. మేము ఎక్కడ పోయి పూడ్చాలండి మమ్మల్ని అందరినీ? ఎక్కడికి వెళ్ళాలి మేమందరము? ఈరోజు శ్మశానం, రేపు ఇల్లులా? చెప్పండి అధికారులు. ఈరోజు శ్మశానాలు, రేపు మా ఇల్లులు కూడా కబ్జా చేసేస్తారు, ఆక్యుపై చేసేస్తారు, తీసేసుకుంటారా పట్టాలు?
సగం కాంపౌండ్ వాళ్ళు కట్టారు, మీరు చూడండి సగం వరకు వచ్చి ఆపేశారు. వెనక చూడండి ఒక గేట్ పెట్టి పంచాయతీ ఉన్నప్పుడు టోటల్ శ్మశానానికి మొత్తము కాంపౌండ్ వాళ్ళు కట్టుంటే కట్టున్న కాంపౌండ్ వాళ్ళు కొట్టేసి ఆక్యుపై చేయడం కరెక్టా? ఈ పక్క ఎవరో అధికారులకు తెలుసు, రిక్వెస్ట్ ఇచ్చాము, మనం అప్లికేషన్ ఇచ్చాము, యాక్షన్ తీసుకోమని. చూడండి ఒక అక్కడ గో మీరు చూడండి గేట్ ఉంది, ఆ గేటుకి ఒక పక్క మొత్తం కాంపౌండ్ వాళ్ళు ఉంది, ఇంకో పక్క కాంపౌండ్ వాళ్ళు ఉంది, ఇంకో పక్క కాంపౌండ్ వాళ్ళు ఉంది, మూడు పక్కల కాంపౌండ్ వాళ్ళు ఉంది, నాలుగో పక్క కాంపౌండ్ వాళ్ళు కొట్టేసి ఆక్యుపై చేసేసారు. అది ఎంతవరకు కరెక్ట్?
నేను నేను పుట్టినప్పటి నుంచి ఎన్నో తరతరాలుగా వస్తా ఉన్నది ఈ శ్మశానం కాలువ పరంబోకి. కాబట్టి ఇంతకు ముందు కూడా పంచాయతీ వాళ్ళు కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ దీనికి పారిగోడ కట్టి దీని అక్రమం జరగకుండా చూసుకుంటా ఉన్నారు. ఈరోజు ఈరోజు అక్రమదారులు వచ్చి మాకు ఎప్పుడో పటా ఉన్నదని వాళ్ళు వచ్చి అక్రమం చేసుకొని ఈ ఫ్లాట్లు వేసేదానికి రెడీ చేస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే కమిషనరు, ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు వెంటనే చర్య తీసుకోకపోతే మా ఊరు ముత్యారెడ్డిపల్లి, శాంతినగరు, ఉల్లుపట్టిడి, పాతమాదిపల్లి, సీతమ్మ నగరు ఇదంతా ఎవరు చనిపోయినా ఇక్కడనే పూడ్చేది. మాకు ఈ నుంచి మేము బండి మీద తీసుకుపోయి పోయేదానికి లేదు. మాకు ఎప్పుడైనా మా పెద్దోళ్ళ కాడ నుంచి, మా తాతల ముత్తాతల కాడ నుంచి ఇక్కడనే పూడ్చినాం. కాబట్టి ఇది కూడా అధికారులు గ్రహించి వెంటనే దీనిపైన చర్య తీసుకోకపోతే దీనిపైన ప్రత్యేకమైన ధర్నాలు కాదు, యాడికైనా పోయేదానికి మేము సిద్ధం. మేము చస్తే పూడ్చేదానికి తావు లేకుండా చేస్తూ ఉంటే ప్రభుత్వాలు గుమ్మ ఉన్నాయా లేదా గవర్నమెంట్ గుమ్మ ఉన్నదా? ఎవరు ఈ పని చేసేది వెంటనే మాకు తెలపాల. ముత్యారెడ్డిపూర్ ప్రజలకి శాంతినగరు, ఎల్బీ నగరు, ఉల్లుపట్టిడి, అన్నీ కృష్ణానగరు, అన్ని వార్డులకి ఇదే మాకు శ్మశానం. కాబట్టి వెంటనే మాకు డిక్లేర్ చేసి ఆర్డీఓ, ఎంఆర్ఓ, కమిషనరు మాకు శ్మశానం ఇప్పించాలా, ఈ శ్మశానానికి పారి గోడ కట్టాలా, దీనికి గేటు పెట్టాలా, మాకు వెంటనే ఈ పరిష్కారం కావాలని ముత్యారెడ్డి ప్రజలంతా కోరుతున్నాం.
ఓకేనా? గౌరవ కమిషనర్ గారికి, ఎమ్మెల్యే గారికి, అలాగే ఎంపీ గారికి, మన కలెక్టర్ గారికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, ఇక్కడ స్థలము ప్రతి మనిషికి ఆరు అడుగులు ఉంటుంది. అది ఎప్పుడు వాడు చనిపోయిన తర్వాత ఆరు అడుగుల స్థలం భూమి మీద ప్రతి ఒక్కరికి కేటాయించబడి ఉంటుంది. కానీ వీళ్ళెవరో ముందుగానే ఇక్కడ ఆరు అడుగుల స్థలం కోసం కబ్జా చేయడం కోసం వచ్చారు. వీళ్ళు కనీసం కొద్దిగా ఆలోచించాలి. కమిషనర్ మేడం గారు, మిమ్మల్ని మేము ప్రాధాయపడుతున్నాం. ఒక్కసారి ఇక్కడ చూడండి, దీని పాత మ్యాప్ ఎత్తి చూడండి, శ్మశాన వాటిక ఎంత ఉందనేది చూడండి. మూడు పక్కల ఉన్న కాంపౌండ్ ఒక పక్క తీసేసి ఆల్రెడీ ఒక చోట ఈ ఉత్తరం పడమర వైపు ఆక్రమించున్నారు. దగ్గరుండి తొలగించాల్సింది పోయి మీరే అనుమతి ఇచ్చినారు ఇల్లు కట్టుకోవడానికి అని చెప్పి ఇక్కడికి వచ్చిన ఆక్రమణదారులు కమిషనర్ గారు మేడం మీ పేరు చెప్తున్నారు. ఒకసారి మీరు ఒక్కసారి కలెక్టర్ గారితో మాట్లాడి ఇది ప్రతి మనిషికి పార్టీలతో కులాలతో మతాలతో సంబంధం లేకుండా ప్రతి మనిషికి అవసరమైన ఆరు అడుగుల స్థలానికి సంబంధించినటువంటి శ్మశాన వాటిక ఇది. దయచేసి ఈ శ్మశాన వాటికని మళ్ళీ యుద్ధ ప్రాతిపదికన వచ్చి మీరే దగ్గరుండి వీటిని కాంపౌండ్ వాళ్ళు వేయించి ఈ శ్మశాన వాటికని కాపాడాలని మేము మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం, ప్రార్థిస్తున్నాం. నాకు ఒక ఆనందం ఏమిరా అంటే శ్మశాన వాటికి గతంలో ఎక్కడ కూడా ఏదైనా ప్రాబ్లం అంటే ఎవరు ఒకటయ్యేది కాదు. కానీ మా ఎంఆర్పల్లి ప్రజలు ఈరోజు ఇంతమందిని ఉవ్వెత్తున రావడం చాలా ఆనందంగా ఉంది. ఇదే యూనిటీతో ఉంటే ఎలాంటి దురాక్రమణనైనా కూడా అడ్డుకొని దుర దుష్టుల యొక్క ఆలోచనలు కూడా నిలిపివేయడానికి చాలా అనువుగా ఉంటుంది. ప్రజలందరినీ నేను కోరేది ఒకటే, ఏదైనా సమస్య ఒకటే, మనందరం ఇదే విధంగా ఒక్కటే పోరాడితే ఎలాంటి విధవ కూడా ఇక్కడికి వచ్చి ఏదైనా ఆక్రమించాలన్నా కూడా చాలా కష్టమవుతుంది. మనలో యూనిటీ లేదు కాబట్టే ప్రతి ఒక్కరు అధికారులు అడ్డం పెట్టుకొని వస్తున్నారు. అధికారులు నేను వేడుకుంటున్నా, అయ్యా మీరు మీ డ్యూటీ మీరు చేయండి. మీ డ్యూటీ మీరు చేస్తే ఇలాంటి అవకాశం ఎవరికీ ఉండదు. ఎవరో డబ్బులు ఇచ్చారనో ఎవరో బెదిరిస్తున్నారనో మీరు పక్కకు పోతే ఇలా శ్మశాన వాటికలు కూడా దిక్కు లేకుండా పోతుంది. ప్రజల బ్రతుకు అయోమయం అవుతుంది. మీరు పని చేస్తున్నది ప్రజల యొక్క ట్యాక్స్ డబ్బులతో, మీరు బతుకుతున్నది ప్రజల యొక్క ట్యాక్స్ డబ్బులతో. కాబట్టి దయచేసి ప్రజల కోసం కూడా మీరు కొద్దిగా ఆలోచించాలి. ప్రజలకు నిత్యావసరమైనటువంటి వాటి మీద మీరు దయ చూపాలని నేను మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా.